ఎంక్వైరీ చేసి చేయమని చెప్పి చెప్పిన తర్వాత కూడా ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ సొమ్మటుకు తీసుకోవాలి, మేము ఎలాగ ఫిర్యాదు చేస్తాం, కానీ సొమ్ముడు తీసుకోవాలి కదా. ఇలాంటి ప్రకటనలు ఇస్తే ప్రజలను తప్పు తప్పు పెడితే, ప్రజలను మభ్య పెడితే ఇది ఇది ఎంత క్రిమినల్ చెప్పండి. ఏం చేస్తాం? ఇంకో రెండు రోజులు మూడు రోజులు భరించవలసిందే ఈ దౌర్భాగ్యమైన రాతల్ని, ఇలాంటి కార్యక్రమాల్ని. అయిపోయిందా? ఇంకేం లేవా?
విశాఖపట్నం గంజాయి రాజధానిగా మారిందన్నారు.
విశాఖపట్నం గంజాయి రాజధానికి ఎక్కడ మారిందండి? మొన్న ఏవో అక్కడ దొరికాయి, ఇక్కడ షిప్లో వచ్చాయి, ఎక్కడి నుంచో డ్రగ్స్ వచ్చాయి అన్నారు. అవి ఎవరివి? సాక్షాత్తు తెలుగుదేశం.